గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. గర్గాచార్యునిచే శ్రీకృష్ణ నామకరణ ఘట్టం జరిగినది. ఆడ తర్వాత కృష్ణలీలని వర్ణిస్తున్నారు Krishna Leela Tarangini లో నారాయణ తీర్థుల వారు. కంసేన ప్రేరితా కాచిత్ పూతనా శిశుఘాతిని కృష్ణం స్తనంధయం మత్వా తస్మై స్తన్య విషం దదౌ. ఇక్కడ పూతనని సంహరించిన కృష్ణలీల ప్రారంభమవుతున్నది. కంసేన ప్రేరితా కాచిత్ పూతన, కంసుని చేత పంపబడినటువంటి పూతన అనబడే శిశుఘాతిని శక్తి, అంటే పసిపిల్లల్ని మట్టు పెట్టేటటువంటి ఒక దుష్టశక్తి రేపల్లెకి వచ్చిందిట. వచ్చి అక్కడ ఉన్నటువంటి బాలుణ్ణి చూసింది. అతడు చంటి పిల్లవాడు అనుకుంది. స్తనంధయం అన్నారు ఇక్కడ. స్తనంధయం అంటే చంటి పిల్లవాడు, చనుబాలు తాగుతున్న వయస్సులో ఉన్న పిల్లల్ని చంటివాడు అని అంటారు. అలా ఇతడు కూడా ఒక చంటి పిల్లవాడే అనుకుంది, అంతేగాని నారాయణుడని తెలియలేదు. అప్పుడు విషము స్తన్యము ద్వారా ఇవ్వాలని సంకల్పించుకుని స్తన్య విషం దదౌ, ఆ విధంగా స్తన్య విషాన్ని ఇచ్చింది. ఈ మహానుభావుడు ఆ స్తన్య విషంతో పాటు క్రమంగా ఆమె ప్రాణాలను కూడా తాగివేసి సంహరించాడు. తద్భావం సర్వవిజ్ఞాత్వా, సర్వజ్ఞుడైన పరమాత్మ ఆమె యొక్క భావాన్ని తెలుసుకుని స్తన్యపానమిషేణ తాం జఘాన సాపతద్భూమౌ దర్శయంచాసురీం తనుం. ఆ స్తన్యపాన మిషతో ఆమెను సంహరించాడు. ఆమె భూమి యందు పడింది. ఇక్కడ పూతన సంహార ఘట్టంలో కొన్ని కొన్ని ప్రత్యేకమైన అంశాలని మనం పరిశీలించడానికి శంకర భగవత్పాదుల వారి వాక్యాలను కూడా ఇక్కడ సహాయంగా తీసుకుంటూ ఉన్నాం. విష విషమస్తనయుగళం పాయయుతుం పూతనా గృహప్రాప్త తస్యా పృథుభాగ్యాయ ఆసీత్ కృష్ణార్పణో దేహ అన్నారు. విషమిద్దామని వచ్చినటువంటి ఆమె తన భాగ్యవశాత్తు, ఏం భాగ్యం అది, పృథుభాగ్య, ఎన్నో జన్మల నుంచి చేసుకున్న పుణ్యం వల్ల లభించిన పెద్ద భాగ్యము చేత ఆమె తన దేహాన్నే కృష్ణార్పణం చేసుకున్నది, ముక్తి పొందినది అని వర్ణించారు. ఆడ తర్వాత ఆమె యొక్క దేహాన్ని దగ్ధం చేయడానికి నానా అగచాట్లు పడ్డారట రేపల్లి వాళ్ళు. ఎందుకంటే ఆమె శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు తన అసలు స్వరూపంతో విడిచిపెట్టింది. స్తన్యమిచ్చేటప్పుడేమో ఒక మాయాకాంత రూపంతో వచ్చినది, కానీ ప్రాణాలు విడిచిపెట్టేటప్పుడు మాత్రం అసలు రూపం వచ్చిందట. ఆ రూపం ఎంత ఉన్నదంటే ఒకటిన్నర యోజనాల పొడవుందిట ఆ రూపం. అంత రూపాన్ని దగ్ధం చేయడం అంటే కష్టం. అందుకే శరీరాన్ని ముక్కలు చేసి కాల్చారు. ఆమె తన యొక్క ఆసురీ తనువును చూపిస్తూ మరణించి ముక్తి పొందినది. అప్పుడు ఆ పరమాత్మని ఎత్తుకున్నట్టు గోపకాంతలు. ముందు యశోదమ్మ వచ్చి భయపడి తీసినది.
ఆ తీసినప్పుడు ఈ పరమాత్మకి గండం గడిచిందని భావించింది. వెంటనే దిష్టి తీసేట. ఇక్కడ ఈ భావాన్ని చెప్తూ నారాయణ భట్టాత్రి అంటారు, భువన మంగళ నామభిరేవతే యువతిభిర్బహుధాకృత రక్షణ త్వమయి వాత నికేతన నాథమాం అగదయన్ కురు తావక సేవకం. ఈ శ్లోకం ఎందుకు చెప్పుకున్నామంటే ఇది రోగహరణమైన శ్లోకం కనుక చెప్పుకున్నాం. అక్కడ ఉన్నటువంటి గోపకాంతలందరూ కూడా నీ యొక్క దివ్యమైన నామములతో నీకే రక్షణ చెప్పారయ్యా మహానుభావ. నారాయణ నామములతో ఆ నారాయణ స్వరూపుడైన కృష్ణ పరమాత్మకే వాళ్ళు ఇక్కడ రక్షణ పలికెట్ట. ఆయనకెందుకు అవన్నీ లీలగా అవన్నీ వింటూ ఉన్నట్ట. అలా కృష్ణ పరమాత్మకు చెప్పబడ్డ కృష్ణనామములు మనల్ని ఆరోగ్యవంతులను చేయుగాక అని భావన చేశారు.